ఇప్పుడు వరకు అయితే హ్యాపీగానే ఉంది కదా పెద్ద, బాగానే చేసినట్టుగా.
బాగా చేసినట్టు ఇంకా డబల్ ఏడాది ఎవడో డబల్ అయిండదు.
డబుల్ అయింది, కరెక్ట్. సో ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నారుగా మీరు?
ఉండే.
చూడండి సోదరులారా, అన్నగారు చాలా మన గౌడ సార్ గారు బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, పూతలు బాగా వచ్చినాయని చెప్తున్నారు. సో ఈ విధంగా సోదరులారా మీరు కూడా ఏంటంటే సరైన కేరు సరైన తీసుకుంటేనే నీకు పూతలు కానీ ఏదైనా కానీ సోదరులారా మంచి. చూడండి సోదరులారా, చాలా అద్భుతమైన పూతలు వచ్చినాయి, చూడొచ్చు మీరు. సో ఇదే కాదు, చూడండి సోదరులారా, మంచి ఫర్టిగేషన్స్ మంచి ట్రీట్మెంట్స్ చేసుకుంటే ఫ్లవర్స్ అనేవి ఎంత బాగా వస్తాయో మీరు చూడొచ్చు సోదరులారా. అద్భుతమైన ఫ్లవరింగ్ సోదరులారా. సో రైతు గారు ఏంటంటే దీనికి కావాల్సిన అన్ని రకాలుగా చేయటం వల్ల ఈ పూతలు అనేవి వచ్చినాయి సోదరులారా. మీరు దయచేసి అర్థం చేసుకోండి. సో ఈ పూతలు అనేవి ఏంటంటే రావటం కూడా చాలా కష్టం. చాలామంది కూడా ఇప్పుడు పూతలు సరిగ్గా రాలేదు. బట్ మనం చేసే రెస్ట్ పీరియడ్ ప్రాక్టీసెస్ కానీ దీనికి కావాల్సిన న్యూట్రియంట్స్ కానీ అవన్నీ సరిగా చేసుకోవటం వల్ల దీనికి అన్ని రకాల సస్యరక్షణ దీనికి కావాల్సిన మెథడ్స్ అన్ని ఫాలో చేశారు సోదరులారా. సోదరులు ఎవరికైనా ఫ్లవరింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా చూడండి సోదరులారా, మీరు చూస్తే అన్ని ఫీమేల్ వచ్చాయి చూడండి సోదరులారా, ఆల్మోస్ట్ అన్ని ఫీమేల్ చూడండి. ఒకటి రెండు వచ్చినాయి అంతే ఫీమేల్ చూడండి. దాదాపుగా ఎక్కువ కావాలంటే ఆల్రెడీ దానికి కావాల్సిన ఆల్రెడీ మందులు కూడా అవైలబిలిటీ ఉన్నాయి సోదరులారా. ట్రై చేయండి దయచేసి, మీ లక్ బాగుంటే మీకు కూడా బాగా రావచ్చు. సో ఈ విధంగా చూడండి సోదరులారా, అద్భుతం ఉందంట. చూడండి ఎక్కువగా ఫీమేల్ చూడండి సోదరులారా. చూడండి సార్, ఎక్కువ ఫీమేల్ చూడండి. సో ఏ రైతు కూడా అధైర్యపడదు సోదరులారా. ప్రాక్టీస్ చేస్తే, ప్రాక్టీస్ చేయండి సోదరులారా, 100% మీకు రిజల్ట్ వస్తుంది సోదరులారా. దయచేసి చూసుకోండి సోదరులారా. టెక్నాలజీని తీసుకోండి సోదరులారా. మీకు కావాల్సిన అన్ని రకాలుగా మందులు కూడా అవైలబిలిటీ ఉన్నాయి మార్కెట్లో. సో దయచేసి మీరు మొండిగా ఉండొద్దు. ఎందుకంటే ఈ టైంలో మీరు చేసుకున్న ఏదన్నా మంచి ఉంటేనే దానికి కాయలు వస్తాయి తప్పనిచ్చి, పూత వస్తేనే కాయలు వస్తాయి తప్పనిచ్చి, నేనేదో చేశాను ఏదో చేస్తాను ఎవరు వచ్చి ఏదో చేస్తారంటే కాదు సోదరులారా, మీ అంతటి మీరే కేర్ తీసుకోవాలి. సో దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా. ఫ్లవరింగ్ కనుక మిస్ అయిపోతే సోదరులారా మీ ఆశలన్నీ ఆవిరైపోతాయి సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఫ్లవరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ సోదరులారా.
సో ఈ విధంగా సో పూతలు చూడండి సోదరులారా. సో ఈ విధంగా పూతలు అనేవి పాసిబుల్ అనమాట, చూడొచ్చు మీరు. సో దయచేసి సోదరులారా, పూతలు రాలేదని బాధపడదు సోదరులారా. మనం ట్రీట్మెంట్స్ చేసుకుంటే బ్రహ్మాండమైన పూతలు వస్తాయి, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఓకే, సో బట్ ఫర్టిగేషన్స్ కానీ వాటర్ ఇవ్వటం కానీ సోదరులారా, ఇవన్నీ ప్రాపర్గా చేసుకుంటేనే 100% మీకు క్రాప్ సక్సెస్ కట్టడానికి ఆస్కారం ఉంటుంది సోదరులారా. అలా కాకుండా లేదు లేదు నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటానంటే 100కు 100% ఇబ్బందులు పడతారు సోదరులారా. దయచేసి అర్థం చేసుకోండి. సో ఎందుకు చెప్తున్నానంటే సోదరులారా, so please fertigations, proper treatment, proper IPM techniques follow చేస్తేనే దీనికి కావాల్సిన సస్యరక్షణని చూసుకుంటేనే సోదరులారా 100% మనకి పూతలు అనేవి సక్సెస్ అవుతాయి. సో ఈ విధంగా సో మనం ఖచ్చితంగా సక్సెస్ కావటానికి ప్రాపర్ కేర్ కానీ ప్రొఫెషనల్ ప్రాక్టీసెస్ కానీ చూడండి సోదరులారా, అద్భుతమైన ఫ్లవరింగ్ అనమాట. సో మేల్ ఫీమేల్ మిక్స్డ్ ఉంది సోదరులారా, ఇక్కడ పెద్ద కాంప్లికేటివ్ ఏం లేదు ఇక్కడ. సో ఫ్లవరింగ్ అంతా కూడా ఆల్మోస్ట్ మిక్స్డ్ ఉంది, పాజిటివ్ ఉంది సోదరులారా. సో ఫ్లవరింగ్ మీరు చూస్తే సో చూడండి ఎలా వచ్చిందో చూడండి. ఈ ఫ్లవరింగ్ రావడానికి దీని వెనక అంత హార్డ్ వర్క్ ఉంది సోదరులారా, అంత ఈజీ కాదు ఇది. మీరు చూడొచ్చు ఇది.
సో మీరు ఈ ఫ్లవరింగ్ రావటమే కాదు సోదరులారా, ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది సోదరులారా. మీరు దయచేసి గమనించవచ్చు. చూడండి, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సోదరులారా. సో దీనికి కావాల్సిన ప్రాక్టీసెస్ కానీ సరిగ్గా తీసుకోకపోతే ఫ్లవర్ డ్రాప్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సోదరులారా. చూడండి సోదరులారా, ఏం మిస్ కాకుండా ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఒక్క చెట్టు కూడా చూడండి మీరు. ప్రాపర్గా కేర్ తీసుకుని దయచేసి మీరు అర్థం చేసుకోండి. Proper caring, proper micro nutrients కానీ, ప్రాపర్ ఫర్టిగేషన్స్ కానీ చేసుకుంటే సోదరులారా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి సోదరులారా. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఫ్లవరింగ్ అనేది మిస్ కాకుండా వచ్చింది చూడండి సోదరులారా, అద్భుతం అన్నమాట. సో ఈ విధంగా